దేవునికి స్తోత్రం. మనం వాక్య భాగంలోకి వెళ్తున్నాం. ఎప్పుడైనా మానవుడు అట్లా పై పైకి పై పైకి వెళ్ళాలని చూస్తాడు. ఒక మరి టెంట్ వేసుకొని బ్రతికేవాడు ఒక రేకుల షెడ్ వేసుకోవాలనుకుంటాడు. రేకుల షెడ్ వేసుకున్నవాడు ఇంకా జర బిల్డింగ్ కట్టుకోవాలనుకుంటాడు. బిల్డింగ్ కట్టుకున్నవాడు ఇంకా విలాసమైన కట్టుకోవాలనుకుంటాడు. ఒక ఉద్యోగంలో చేరినవాడు ఫస్ట్ ఏదో ఓ పదివేల జీతం ఉంటే వాడు పదిహేను వేలు కావాలంటాడు, ఇరవై వేలు కావాలంటాడు, ముప్పై వేలు కావాలంటాడు, నలభై వేలు జీతం. ఈ విధంగా ప్రమోషన్లు ప్రమోషన్లు రావాలని కోరుతాడు. ఉద్యోగంలో చేరిన వాడు ఏమవుతుంది, ప్రమోషన్లు రావాలని కోరుతాడు. ప్రమోషన్లు అయ్యి ఆ విధంగా సూపర్వైజర్ కావాలి, ఇంజనీరింగ్ కావాలి, లేకుంటే ఏజిఎం జీజిఎం ఇలా విధంగా కావాలని కోరుకుంటాడు. అది సహజం. ఆ విధంగానే ఇంజనీరుగా సాఫ్ట్వేర్ వాళ్ళకైనా ఇంజనీర్ అవుతారు, ఏదో లీడర్ అవుతారు, ఇంకేదేదో అవ్వకుండా ఏ ఈసీఐ ఆ విధంగా అవ్వకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు కదా. ఏఈ ఏఈ అయిపోవడం ఇట్లా ఈ విధంగా అయిపోతూ ఉంటారు. అయితే దేవునికి స్తోత్రములు. మనము దేవుని సన్నిధిలో ఉన్న వాళ్ళము దేవుని సన్నిధికి ఒక విశ్వాసులుగా వస్తున్నాం. ఎంతకాలం విశ్వాసులుగా ఉండాలి? విశ్వాసులుగా బాప్తిసం తీసుకుంటున్నాం, పరిశుద్ధులు అవుతున్నాం. ఎంతకాలం పరిశుద్ధులుగా ఉండాలి? దీనికి స్టేజీలు ఉన్నాయి. ఆ ఉద్యోగంలో అక్కడక్కడ స్టేజీలు ఎట్లా ఉన్నాయో దేవుని సన్నిధిలో గిన స్టేజీలు ఉన్నాయి. ఆ స్టేజీల ప్రకారంగా వెళ్ళిపోతూ ఉండాలి. అయితే దేవుని స్తోత్రం. ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే పరిశుద్ధులు సంపూర్ణులగుటకు ఏం చేయాలి? సంపూర్ణతను మించింది ఇంకోటి లేదు. పరిశుద్ధంగానే పరిశుద్ధులుగానే ఉండిపోతే కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. హైయెస్ట్ దానికి వెళ్ళిపోవాలి. పరిశుద్ధులు ఏం కావాలి చెప్పండి, మీరు చెప్పండి. పరిశుద్ధులు సంపూర్ణతలోనికి వెళ్ళిపోవాలి. చెప్పండి, పరిశుద్ధులు ఇంకా గట్టిగా, ఇంకా గట్టిగా, పరిశుద్ధులు సంపూర్ణతలోనికి వెళ్ళాలి. ఎలా వెళ్తాం? పరిశుద్ధులకు సంపూర్ణులకు ఉండే డిఫరెంట్ ఏంది అనే విషయాన్ని మనం కొద్ది కొద్దిగా తెలుసుకుందాం. రోమీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము ఒకటో వచనం నుంచి చూద్దాం.
యేసుక్రీస్తు దాసుడును
యేసుక్రీస్తు దాసుడును
అపోస్తులుడుగా నుండుటకు పిలువబడిన వాడును దేవుని సువార్త నిమిత్తము
అపొస్తలుడుగా ఉండుటకు పిలువబడిన వాడును దేవుని సువార్త నిమిత్తము
ప్రత్యేకింపబడిన వాడునైన పౌలు రోమాలో ఉన్న దేవుని ప్రియులందరికీ, అనగా పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడిన వారికి అందరికీ వ్రాయునది శుభమని.
శుభమని చెప్పి రాయునది. ఇక్కడ చూడండి దేవుని స్తోత్రములు, అపొస్తలుడైన పౌలు పిలువబడ్డాడు. ఇప్పుడు చూడండి, మా మరి పిలువబడిన వారు అనేకులు, ఏర్పరచబడిన వారు కొందరే.
పిలువబడిన వారు అనేకులు, ఏర్పరచబడిన వారు కొందరే. ఇక్కడ ఏమంటాడంటే యేసుక్రీస్తు దాసుడును అపొస్తలుడుగా ఉండుటకు పిలువబడిన వాడును. ఈయన ఏ ఏ విధంగా పిలువబడ్డాడు? అపొస్తులుగా ఉండుటకు పిలువబడ్డాడు. అపొస్తులుగా ఉండుటకు పిలువబడ్డాడు. పిలువబడిన వారు అనేకులు, ఏర్పరచబడిన వారు కొందరే. అంటే దీంట్లో భాగాలు ఉన్నాయి. దేవుని సన్నిధికి పిలువబడిన వారు కొందరు, అపొస్తలుడుగా ఉండుటకు పిలువబడిన వారు కొందరు. మరి అయితే ఇక్కడేమంటాడంటే ఏర్పరచబడిన వారు కొందరు అంటాడు. ఇక్కడ ఏమంటాడంటే అపొస్తలుడుగా ఉండుటకు పిలువబడినవాడు. పౌలు దేనికి పిలువబడ్డాడు? అపొస్తులుగా ఉండుటకు పిలువబడ్డాడు. దేవుని సువార్త నిమిత్తము ప్రత్యేకింపబడినవాడు. అపొస్తలుడైన పౌలు దేవుని సువార్త నిమిత్తము ప్రత్యేకం ప్రత్యేకింపబడినవాడు. అర్థమవుతుంది కదా? ప్రత్యేకింపబడిన సువార్త చేయడానికి ఆయన ప్రత్యేకింపబడినవాడు. పౌలు రోమాలో ఉన్న దేవుని ప్రియులందరికీ అనగా పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడిన వారికి అందరికీ. దేనికి పిలువబడ్డారు వీళ్ళు? ఇక్కడ రోమాలో ఉన్న వాళ్ళు దేనికి పిలువబడ్డారంట? పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడిన వారంట. అపొస్తలుడైన పౌలును దేనికి పిలిచాడు? అపొస్తలుడుగా ఉండుటకు పిలువబడ్డాడు ఆయన. పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడిన వారు మరి ఈ రోమా లో ఉన్న ప్రియులందరికీ అనగా పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడిన వారి అందరికీ శుభమని చెప్పి రాయినది. అపొస్తలుడైన పౌలు రోమాలో ఉన్న ప్రజ రోమాలో ఉన్న అక్కడ పిలువబడే ఆ పరిశుద్ధులుగా ఉండుటకు అంటే పిలువబడిన వారికి ఆయన మరి శుభమని చెప్పి రాస్తున్నాడు. ఇప్పుడు మీకు అర్థమైందా? పిలువబడిన వారు పరిశుద్ధులుగా పిలువబడిన వారు కొంతమంది ఉన్నారు, అపొస్తలుగా పిలువబడిన వారు కొంతమంది ఉన్నారు, వీళ్ళు సంపూర్ణులు అయిన వారు గా ఉన్నారు. దేవుని స్తోత్రం. సో మనం ముందు ముందు చదువుకున్నప్పుడు మనకు అర్థమవుతుంది. దానియేలు గ్రంథం ఏడో అధ్యాయం, దానియేలు గ్రంథం ఏడో అధ్యాయం ఇరవై ఒకటో వచనం.
ఈ కొమ్ము పరిశుద్ధులతో యుద్ధము చేయువారిని
ఈ కొమ్ము పరిశుద్ధులతో యుద్ధము చేయి వారిని ఒక కొమ్ము లేస్తుంది.
గెలుచునదాయెను.
ఇది ప్రకటన గ్రంథంలో మనం చూస్తాం. ఒక కొమ్ము లేస్తుంది. ఈ కొమ్ము ఎవరితో ఎవరితో యుద్ధం చేస్తంట? పరిశుద్ధులతో యుద్ధం చేస్తంట. పరిశుద్ధులతో యుద్ధం చేస్తుంది ఒక కొమ్ము.
ఆ మహావృద్ధుడు వచ్చి మహోన్నతుని పరిశుద్ధుల విషయములో తీర్పు తీర్చు వరకు అలాగు జరుగును.
తీర్పు తీర్చు వరకు
గాని సమయము వచ్చినప్పుడు ఆ పరిశుద్ధులు రాజ్యము నేలుదురని సంగతి నేను గ్రహించి తిని.
సమయము వచ్చినప్పుడు సమయము వచ్చినప్పుడు ఆ పరిశుద్ధులు రాజ్యం నేలుతారు. కానీ ఒక కొమ్ము వస్తుంది. ఈ కొమ్ము సాతానుకు సంబంధించిన కొమ్ము. ఇది వచ్చి ఎవరితో యుద్ధం చేస్తంట?
పరిశుద్ధులతో యుద్ధం చేస్తా అంట. అందుకే మనం పరిశుద్ధులుగానే ఉండకూడదు, పరిపూర్ణతలోనికి వెళ్ళాలి. పరిపూర్ణులు పరిపూర్ణతలోనికి వెళ్ళబడ వెళ్ళాలి. పరిశుద్ధులతో మనతో సాతానుడు ఆ కొమ్ము వచ్చి మనతో యుద్ధం చేసేదాకా మనం ఉండకూడదు. అందుకే పరిపూర్ణతలోనికి వెళ్ళాలి అంటున్నాను నేను. దేవుని స్తోత్రం. అయితే ఇక్కడ దానియేలు రాస్తున్నాడు, ఆ కొమ్ము వచ్చి పరిశుద్ధులతో యుద్ధం చేస్తుంది. అయితే దేవుని స్తోత్రములు. మా మరి ప్రకటన గ్రంథంలో గిన చూద్దాం. ప్రకటన గ్రంథం పదమూడో అధ్యాయం ఏడో వచనంలో గిన చూద్దాం.
మరియు పరిశుద్ధులతో యుద్ధము చేయను వారిని జయ
మరియు చేయి చేయను
చేయను వారిని జయింపను,
జయింపను.
దానికి అధికారం ఇయ్యబడెను.
ఈ పరిశుద్ధులను జయించుటకు దానికి అధికారం ఇవ్వబడుతుందంట. పరిశుద్ధులను జయించుటకు అధికారం ఇవ్వబడుతుందంట. మనం సాతాను చేత జయింపబడాలా? మనము సాతాన్ను జయించాలా? మనము సాతాన్ను జయించాలా? కానీ ఇక్కడ ఏమంటున్నాడంటే, మరియు పరిశుద్ధులతో యుద్ధము చేయును వారిని జయింపను దానికి అధికారం ఇవ్వబడెను. ఆ యొక్క కొమ్ముకు అధికారం ఇవ్వబడింది, ఆ సాతానుకు అధికారం ఇవ్వబడింది పరిశుద్ధులను జయించడానికి. పరిశుద్ధులతో యుద్ధం చేస్తుంది, పరిశుద్ధులను జయిస్తుంది కూడా. అయితే ఇంకేమంటున్నాడు? ప్రతి వంశ
ప్రతి వంశము మీదను, ప్రతి ప్రజ మీదను, ఆయా భాషలు మాటలాడు వారి మీదను, ప్రతి జనము మీదను అధికారము దానికి ఇయ్యబడెను.
వీళ్ళందరి మీద, ప్రతి ప్రజల, ప్రతి జనుల మీద, మరి పరిశుద్ధుల మీద, పరిశుద్ధులతో యుద్ధం చేయడానికి వీటన్నిటి మీద దానికి అధికారం ఇవ్వబడింది. సాతాను ఆ కొమ్ము, సాతాను కొమ్ము, దానికి అధికారం ఇవ్వబడింది. కాబట్టి అది పరిశుద్ధులతో యుద్ధం చేస్తుంది. కాబట్టి మనం పరిశుద్ధులుగా ఉండాలా, పరిపూర్ణంలోనికి వెళ్ళాలా? పరిశుద్ధులుగానే ఉంటే నువ్వు సాతానుతో యుద్ధం చేయవలసి వస్తుంది. అయితే దేవునికి స్తోత్రములు. ఇక్కడేమంటాడు చూద్దండి. మరి ఎఫెసీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము తొమ్మిదో వచనం.
మనకు సంపూర్ణమైన జ్ఞాన వివేచన కలుగుటకు ఆ కృపను మన ఎడల విస్తరింపజేసెను.
సంపూర్ణమైన జ్ఞాన వివేచన కావాలి. ఏ విధంగా సంపూర్ణమైన జ్ఞాన వివేచన ఎందుకు కావాలంటే మనం పరిపూర్ణతలోనికి వెళ్ళాలి. పరిశుద్ధమైన పరిశుద్ధులమే కావచ్చు, ప్రా బాప్తిసం తీసుకొని పాపములను కడిగి వేసుకున్న తర్వాత పరిశుద్ధులయ్యారు. ఈ పరిశుద్ధులు పరిపూర్ణతలోనికి వెళ్ళాలి. పరిశుద్ధులుగానే ఉంటే సాతాన్తో యుద్ధం చేయవలసి వస్తుంది. పరిపూర్ణతలోనికి వెళ్ళాలి. అంత శక్తి మనం సంపాదించాలి.
అంత సాతాన్ని ఎదిరించే శక్తి మనం సంపాదించాలంటే దేవునిలో లీనమైపోవాలా. దేవునిలో మరి గొప్పగా మనం దేవుని యొక్క సన్ని దేవుని ఆజ్ఞలు కట్టడాలు అనుసరించి నడుచుకోవాలా. అయితే అందుకే మరి ఈ ఉపవాస కూడికలు ఎందుకు, ఈ మీటింగ్లు ఎందుకు, ఈ యొక్క ప్రార్థనలు ఎందుకు, మధ్యలో మధ్యలో మరి ప్రతిరోజు ప్రార్థనలు ఎందుకు చేస్తున్నారంటే వారి పరిపూర్ణతలోనికి రావడానికి. పరిశుద్ధులు పరిశుద్ధులుగానే ఉండకూడదు. పుట్టినవాడు పుట్టినట్టుగానే పాలు తాగేవాళ్ళు లేకనే ఎప్పటికీ పాలు తాగేవాళ్ళు లేకనే ఉంటే తల్లిదండ్రులకు విసికే. తల్లిదండ్రులు అనుకుంటాడు, ఏమరా వీడు పుట్టినప్పటి నుంచి ఇప్పుడు ఐదు సంవత్సరాలు వచ్చింది ఇంకా పాలే తాగుతున్నాడు అనుకుంటారు తల్లిదండ్రులు. కాదు, అట్లా కాదు, వాడు మరి ఎదుగుతూ ఉండాలి, ఎదుగుతూ ఉండాలి. కాదు సార్, మేము ఏడైతే ఉన్నామో ఎక్కడైతే వేసావో అక్కడనే ఉంటాము, అదే స్థితిలో ఉంటాము, చెప్పి పిచ్చుకునే వాని స్థితిలోనే ఉంటాము, చెప్పే స్థితికి మేము రాము అంటే నువ్వు ఎదుగుతలేవని అర్థం కదా. దేవుని స్తోత్రములు. ఇక్కడ ఏమంటాడంటే మనము సంపూర్ణమైన జ్ఞాన వివేచన కలుగుటకై ఆ కృపను మన ఎడల విస్తరింపజేసెను. దేవుడు కృపను విస్తరింపజే చేస్తున్నాడు. మనము మరి అధికమైన స్థితిలోనికి వెళ్ళాలని దేవుడు ఆశిస్తున్నాడు. మరి నిర్లక్ష్యం ఎక్కడుందంటే మన దగ్గరనే ఉంది. మనము ఆ దేవుడు ఆశించిన రీతిగా మనం ప్రయాణం చేయడం లేదు. ఆయన అంటాడు, జిగటగల దొంగ ఊబిలో నుండి పాపపు కూపంలో నుండి ఆయన నన్ను రక్షించెను, క్రీస్తు అనే బండ మీద నన్ను నిలిపెను. జిగటగల దొంగ ఊబిలో ఉన్నప్పుడు దేవుడు మనలను చేయి తట్టి మనల్ని పట్టి మనల్ని మరి సంఘమునకు నడిపించి ఆయన పరిశుద్ధులుగా తీర్చాడు. ఇక మేము ఇట్లకే ఉంటాము అనుకుంటే కుదరదు. అతి పరిశుద్ధమైన అంటే దేవునికి స్తోత్రం, సంపూర్ణతలోనికి మనం నడవబల నడపబడాలా. ఏం చేయాలి సంపూర్ణతలోనికి వెళ్ళాలంటే? అంటే దేవుని స్తోత్రం, మొదటి రెండో కొరింథీయులకు రాసిన పత్రిక పదమూడో అధ్యాయము ఎనిమిదో వచనం కింద చూద్దాం.
మేము సత్యమునకు విరోధముగా ఏమియూ చేయనేరము గాని,
మేము సత్యమునకు విరోధముగా ఏమీ చేయనేరము కానీ సత్యము నిమిత్తమే సత్యము నిమిత్తమే సమస్తమును చేయుచున్నాము.
సత్యము నిమిత్తమే సమస్తమును చేయుచున్నాము. మేము బలహీనులమై ఉన్నను
అపోస్తులు అంటున్నారు ఇక్కడ, మేము బలహీనులమై ఉన్నను
మీరు బలవంతులై ఉండిన ఎడల సంతోషించదము యుండిన ఎడల సంతోషించదము.
మీరందరూ బలవంతుల సంతోషిస్తామని అపోస్తులు అంటున్నారు. మేము ఏది బోధించినా సత్యం నిమిత్తమే బోధిస్తాము, మీరు బలవంతులై ఉండి ఉండిన ఎడల మేము సంతోషిస్తాము. కాపరి యొక్క పనిగిన అంతే, విశ్వాసులు బలవంతులై ఉంటే కాపరి సంతోషిస్తాడు. మరి మేము బలహీనులమై ఉన్నను, అపోస్తులు అంటున్నారు, మేము ఒకవేళ బలహీనులమై ఉన్నను మీరు బలవంతులై ఉండిన ఎడల సంతోషించదము.
సంతోషించదము అంటున్నాడు. ఇంకా ఏమంటున్నాడు అక్కడ?
దీని నిమిత్తమే అనగా మీరు సంపూర్ణులు కావాలననియే ప్రార్థించుచున్నాము.
దీని నిమిత్తమే అనగా సంపూర్ణులు కావాలని ప్రార్థిస్తున్నాము. అపోస్తులు అంటున్నారు, మీరందరూ సంపూర్ణులు కావాలని ప్రార్థిస్తున్నాము. వాళ్ళకున్న ఆశ చూడండి, సంపూర్ణులు కావాలి, మీరు పరిశుద్ధతలోనే ఉండకూడదు, సంపూర్ణులు అయిపోవాలా అని మీ కొరకు మేము ప్రార్థిస్తున్నాము. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని సమస్యలు వచ్చినా మేము మీ గురించి ప్రార్థన చేస్తున్నాము, మీరు సంపూర్ణులు కావాలని అంటున్నాడు. ఎందుకంటే సంపూర్ణులను దేవుని మరి దేవుని సన్నిధికి వెళతారు. అయితే సాతాన్తో యుద్ధం చేసే పరిస్థితి సంపూర్ణులకు ఉండదు. దేవుని స్తోత్రం. అయితే పరిశుద్ధులు మాత్రము సాతాన్తో యుద్ధము చేసినట్టుగా మనం చూస్తున్నాం. గ్లోరీ. ఇంకే ఇంకేమంటున్నాడు చూడండి పదే వచనం.
కాబట్టి నేను మీ యొద్దకు వచ్చినప్పుడు పడద్రోయుటకు కాక మిమ్మును కట్టుటకే ప్రభువు నాకు అనుగ్రహించిన అధికారము చొప్పున కాఠిన్యము కనపరచకుండునట్లు దూ
కాబట్టి నేను మీ వద్దకు వచ్చినప్పుడు పడద్రోయుటకు కాక కాఠిన్యము కనపరచకుండునట్లు దూరముగా ఉండగానే,
దూరముగా ఉండగానే ఈ సంగతులు వ్రాయుచున్నాను.
నేను మీ దగ్గరికి వచ్చినప్పుడు మీరు సోమరిగా లేజీగా మరి ఎట్లా ఉన్నట్టయితే నేను అక్కడికి వచ్చి కాఠిన్యమును ప్రదర్శించవలసి వస్తుంది, కఠినంగా మిమ్మల్ని ఖండించవలసి వస్తుంది. అందుకే నేను దూరంగా ఉండగానే మీకు చెప్తున్నాను, ఆ విధంగా ఉండకండి అని ఇక్కడ అంటున్నాడు. దేవుని స్తోత్రం. అపొస్తలుడైన పౌలు కొరింథీ సంఘానికి రాస్తూ కొరింథీ సంఘానికి ఇదంతా చెప్తా ఉన్నాడు. దేవుని స్తోత్రం. ఇంకేమంటే పదకొండవ వచనం, తొదకు సహోదరులారా సంతోషించుడి, సంపూర్ణులై ఉండుడి.
తుదకు సహోదరులారా సంతోషించుడి, సంపూర్ణులై ఉండుడి, ఆద సంపూర్ణ
ఏమని ఉండాలంట? సంపూర్ణులై ఉండుడి. తుదకు సహోదరులారా సంతోషించుడి, సంపూర్ణులై ఉండుడి, ఆదరణ కలిగి ఉండుడి, ఏక మనసు గలవారై ఉండుడి, సమాధానముగా ఉండుడి.
ఆదరణ కలిగి ఉండుడి, ఏక మనసు గలవారై ఉండుడి, సమాధానముగా ఉండుడి, ప్రేమ సమాధానములకు కర్తయగు దేవుడు మీకు తోడయ్యుండును.
ఆ ప్రేమ సమాధానములకు కర్తయగు దేవుడు మీకు తోడై. అపొస్తలుడైన పౌలు కొరింథీ సంఘానికి ఇదంతా రాస్తూ ఉన్నాడు. మీరు ఏ విధంగా ఉండాలంటున్నాడు? పరిశుద్ధులుగానే ఉండకూడదు మీరు, కానీ సంపూర్ణులై ఉండాలి అంటున్నాడు. ఏమై ఉండాలంటే సంపూర్ణులై ఉండాలంట. వారి ఆశ చూడండి, దేవుని ఆశ అదే అండి, మనం సంపూర్ణులు కావాలని. ఏదో పరిశుద్ధులుగానే ఉండాలని దేవుడు కోరతలేడు, సంపూర్ణులు కావాలంటున్నాడు. ఇంకేమంటున్నాడు? ఎఫెసీలకు రాసిన అయితే ఈ సంపూర్ణత ఎట్లా వస్తుంది అని అంటే ఎఫెసీలకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము పన్నెండో వచనం నుంచి మనం చూద్దాం.
అనగా క్రీస్తునకు కలిగిన సంపూర్ణతకు క్రీస్తు
అనగా ఏ దానికి కలిగిందంట? క్రీస్తునకు కలిగిన సంపూర్ణతకు సమానమైన సంపూర్ణత కలవారమగుటకు ఆయన ఈలాగు నియమించెను. క్రీస్తు ఎలా ఉన్నాడంట?
సంపూర్ణ.
సంపూర్ణుడు. ఆయనకు కలిగిన స్వరూపం మనకు రావాలి. ఆయన ఏ విధమైన సంపూర్ణతలో ఉన్నాడో మనము అలాంటి సంపూర్ణతలోనికి వెళ్ళాలట.
చూడండి ఎంత మంచిగా చెప్తున్నాడు. అలా క్రీస్తునకు కలిగిన సంపూర్ణతకు సమానమైన సంపూర్ణత గలవారమగు వరకు ఆయన ఇలాగు నియమించెను. క్రీస్తునకు ఎలాంటి సంపూర్ణత ఉందో అలాంటి సంపూర్ణతలోనికి వెళ్ళాలనంట. ప్రతిదినము మనము ప్రార్థన చేసేది ఎందుకు? సండే సండే చర్చికి రావడం ఎందుకు? మరి మధ్యలో అవి ఇవి కూడికలు పెట్టడం ఎందుకు? అది చేయడం ఎందుకు అంటే సంపూర్ణతలోనికి మారడానికి. దినదినము దినదినము మనలో మార్పు రావాలి. పరిశుద్ధులు అన్యులు, అన్యులు పరిశుద్ధులుగా మారాలి, పరిశుద్ధులు సంపూర్ణులుగా రావాలి, సంపూర్ణతలోనికి రావాలి. ఇది దేవుని యొక్క చిత్తం. మరి ఈ సంపూర్ణత ఎట్లా అంటే క్రీస్తుకు కలిగిన, ఇప్పుడు నేను అప్పుడప్పుడు చెప్తూ ఉంటాను కదండి, ఏది కుక్క కుక్కకు కుక్క పిల్లే పుడుతుంది, మరి పులికి పులి పిల్లనే పుడుతుంది. పులి దగ్గరికి వెళ్ళి ఈ పిల్లి పులి దగ్గరికి వెళ్ళి నేను పులినే అంటే ఒప్పుకుంటుందా అది? మరి సంపూర్ణుడైన దేవుని దగ్గరికి మరి సంపూర్ణత కలిగిన వారమే వెళ్ళాలి. సంపూర్ణత కలిగిన వాళ్ళే ఆయన దగ్గరికి వెళ్తారు. నేను ఎట్లా ఉంటా ప్రభువా, నువ్వు సంపూర్ణుడవు, నన్ను చేర్చుకో అంటే చేర్చుకుంటా కాదు. దేవుని స్తోత్రములు. అయితే మనం సంపూర్ణం కావాలి. పదమూడవ వచనం
పరిశుద్ధులు సంపూర్ణులగునట్లు
ఇప్పుడు చెప్తున్నాడు, పరిశుద్ధులు సంపూర్ణులు కావాలంటే ఏమేం కావాలనో చెప్తున్నాడు, వినండి. పరిశుద్ధులు సంపూర్ణులగునట్లు
క్రీస్తు శరీరము క్షేమాభివృద్ధి చెందుటకును,
క్రీస్తు శరీరము క్షేమాభివృద్ధి చెందుటకును,
పరిచర్య ధర్మము జరుగుటకును
పరిచర్య ధర్మము జరుగుటకును ఆయన కొం కొందరిని అపొస్తలులుగాను, కొందరిని ప్రవక్తలుగాను, కొందరిని సువార్థికులుగాను, కొందరిని కాపరులుగాను.
ఆయన కొందరిని అపొస్తలులుగాను, కొందరిని ప్రవక్తలుగాను, కొందరిని సువార్తికులుగాను, కొందరిని కాపరులుగాను, ఉపదేశకులుగాను నియమించెను.
ఎందుకంటే పరిశుద్ధులు సంపూర్ణులు కావడానికి దేవుడు ఇలాంటి వారిని మన మధ్య పెట్టాడు. చూడండి దేవుని స్తోత్రం. అపొస్తలుగా కొందరిని పెట్టాడు, ప్రవక్తలుగా కొందరిని పెట్టాడు, సువార్థికులుగా కొందరిని పెట్టాడు, కాపరులుగా కొందరిని పెట్టాడు, ఉపదేశకులుగా కొందరిని పెట్టాడు. వీళ్ళందరూ ఒకే సంఘములో నుండి ఇన్ని రకాలైన వాళ్ళు లేవాలి. ఒకే సంఘములో నుండి అపొస్తలులు లేవాలి, ప్రవక్తలు లేవాలి, సువార్థికులు లేవాలి, కాపరులు లేవాలి, ఉపదేశకులు లేవాలి. ఇది క్రమము. సంపూర్ణతలోనికి రావాలంటే ఇది క్రమము. ఈ దినాలలో నేను చెప్తున్నాను కదా, ఇక్కడ ఉండి నేను చెప్తున్నాను, ఒకే పాస్టర్ ఉంటాడు, అన్నీ నేనే అంటాడు, అది తప్పు.
నేను అదే చూస్తున్నా, మీ దాంట్లోకి వెళ్ళి సువార్థికులు లేవాలి, ఉపదేశకులు లేవాలి, కాపరులు లేవాలి, అపోస్తులు లేవాలి, ప్రవక్తలు లేవాలి సంఘంలో నుంచి. అది సంపూర్ణమైన సంఘముగా చేయబడుతుంది, సంపూర్ణమైన సంఘముగా చేయబడుతుంది. కాబట్టి తప్పు ఇవన్నీ ఒక్క ఒక్క పాస్టరే అన్నీ నేను చూసుకుంటా, అపోస్తులను నేనే, ప్రవక్తను నేనే, ఉపదేశకుని నేనే, అన్నీ నేనే, సువార్త చేసేది నేనే, సాపలు వేసుకుంటా నేనే, లే ఇదంతా ఊడ్చుకుంటా నేనే, మైకులు పెట్టుకుంటా నేనే, అన్నీ చేసుకుంటా నేనే. నో, అది కరెక్ట్గా. ఎప్పుడు సంపూర్ణతలోనికి వస్తావు? దేవుని పనిలో ఎప్పుడు పాల్గొంటావు? ఎప్పుడు దేవుని పని బలంగా చేస్తావు? దేవుడు ఎప్పుడు ఏర్పరచుకుంటాడు? మీరు నమ్మరు, నేను చిన్నగా ఉన్నప్పుడు చిన్నగా ఉన్నప్పుడు దేవుని దగ్గరికి వెళ్తున్నప్పుడు మాది ఒక పొటెన్షియల్లో ఒక పెద్ద గుంత ఉండే అండి. దాన్ని కూడిపడానికి బయటికి వెళ్ళి ఇంతింత పెళ్ళలు ఎత్తుకొచ్చి దాంట్లో పెద్ద గుంత ఉండే, అది పెంట గుంత ఉండే. దాన్ని కూడిపడానికి వెళ్ళి దాన్ని ఆ ఒరిమల నుంచి ఆ పెళ్ళలు తెచ్చి దాన్ని నింపేవాళ్ళం. రాత్రింబగలు అక్కడనే ఉండేవాళ్ళం, రాత్రింబగలు అక్కడనే ఉండి పనిచేసేవాళ్ళం. మాకు చదువుకోవడానికి వెళ్తున్నప్పుడు మాకేమన్నా డబ్బులు ఇస్తే ఆ చర్చికే ఇచ్చేవాళ్ళం. ఒక రోజున నాకు చలి జ్వరం వచ్చింది, ఆడ దినమంతా పనిచేసాం, రాత్రికి చలి జ్వరం వచ్చింది, చాలా చలి జ్వరం. అయితే ఆ విధంగా రాత్రి పగలు అక్కడనే పండుకునే వాళ్ళం. మేము చిన్నగా ఉండుంటిమి, ఎంత ఈ ఈ ఈ ఐటీఐ చేసే ఈ స్టేజే ఐటీఐ చేసే స్థితి అంటే టెన్త్ అయిపోయినాక ఐటీఐ చేసే స్థితి, అక్కడనే ఉన్న ఆ విధంగా ఉండేవాళ్ళం. రాత్రి పగళ్ళు ఉండేవాళ్ళం, ఆ విధంగా పనిచేసేవాళ్ళం. అదంతా చేసి ఇప్పుడు అదంతా చేస్తే ఇప్పుడు ఆ విధంగా చర్చ అయింది. ఊరికేనే ఒక్క దినంతో అది కాలేదు. కొన్నిసార్లు అందరు వెళ్ళిపోయారు, ఐదు మందిని కలిసి దాన్ని మళ్ళీ అభివృద్ధి చేసుకొచ్చాం. సంఘం అనేది ఏదో మర్చి విశ్వాసులు మర్చిపోయినట్లుగా ఆ విధంగా ఏదో ఆదివారం ఒక్క దినమే నాది దేవుని సన్నిధికి వెళ్ళడం, ఆడికెళ్ళి నా ఇష్టం, అది కాదు. కుటుంబము ఏ విధంగా అభివృద్ధి కావాలంటే కుటుంబంలో ఉన్న వాళ్ళందరూ కష్టపడితేనే అభివృద్ధి అవుతుంది. ఎవరి పని వాళ్ళు చేయాలి, పిల్లల పని పిల్లలు చేయాలా, తండ్రి పని తండ్రి చేయాలా, తల్లి పని తల్లి చేయాలా, చేస్తేనే అవుతుంది. కాదు నువ్వు ఒక్కరే చేయండి అంటే అది కుటుంబం కాదు, అది సంఘం గిన అంతే. సంఘం ఏదైనా సరే సంఘాలు గిన అందరూ మరి సంఘంలో ఉన్నవారు ఒక్కొక్కరు ఒక్కొక్క పాత్రగా వాడబడాల, అది క్రమము. ఈ దినములలో ఆ క్రమం లేదు, సంఘాలలో క్రమం లేదు. అందుకే చెప్తున్నాను కదా దేవుని స్తోత్రములు. మరి ఈ విధంగా మరి ఆయన కొందరిని అపొస్తలుగాను, కొందరిని ప్రవక్తలుగాను, కొందరిని సువార్థికులుగాను, కొందరు కాపరులుగాను, కొందరిని ఉపదేశకులుగాను నియమించెను.
ఎందుకు ఎందుకు వీళ్ళందరూ కావాలి చెప్పండి? ఎందుకు వీళ్ళందరూ కావాలి? పరిశుద్ధులు సంపూర్ణులు కావాలంటే వీళ్ళందరూ కావాలి. ఏకనాథ్ షిండే లాగా ఒక్కడే అన్ని చూసుకుంటాం, ఒక్కనే అన్ని చూసుకుంటాం, అది కాదు, అది క్రమం కాదు. నేను పాస్టర్గా ఉండి మాట్లాడుతున్నాను. మీరందరూ ఆ విధమైన స్థితిలోనికి రావాలి. అందరూ ఆ విధమైన స్థితిలోనికి ఒక్కొక్కరు ఒక్కొక్క బాధ్యత వహించాలి, సువార్త చేయాలి. దేవుని స్తోత్రం. మరి ఇంకొక వాక్యాన్ని కనుక చూద్దాం. ప్రకటన గ్రంథం మూడో అధ్యాయం ఒకటో వచనం కనుక చూద్దాం. ఒకటో వచనం నుంచి,
సార్దీసులో ఉన్న సంఘపు దూతకు
సార్దీస్లో ఉన్న సంఘపు దూతకు ఈలాగ వ్రాయము, ఏడు నక్షత్రములను దేవుని ఏడాత్మలను గలవాడు చెప్పు సంగతులేవనగా, నీ క్రియలను నేను ఎరుగుదును.
ఈలాగు వ్రాయుము, ఏడు నక్షత్రములను దేవుని ఏడు ఆత్మలను గల నీ క్రియలను నేను ఎరుగుదును. ఏమనగా జీవించుచున్నావన్న పేరు మాత్రం ఉన్నది కానీ నీవు మృతుడవే.
ఏమనగా జీవించుచున్నావన్న పేరు మాత్రమే ఉన్నది కానీ నీవు మృతుడవే. సాదృశ్లో ఉన్న సంఘానికి రాస్తూ ఉన్నాడు చూడండి దేవుని స్తోత్రములు, నీ క్రియలు నేను ఎరుగుదును, ఏమనగా జీవించుచున్నావన్న పేరు మాత్రమే గా ఉన్నది కానీ నీవు మృతుడవే. చాలా సంఘాలలో చాలా చాలామంది ఎలా ఉంటున్నారంటే, నేను చర్చికి వెళ్తున్నాను, నేను క్రైస్తవుణ్ణి, నేను ఈ విధంగా అని ఉంటున్నారని. కానీ ఇక్కడ ఏమంటాడు, జీవించుచున్నావన్న పేరు మాత్రమే కానీ నువ్వు మృతుడవే, చనిపోయిన వాడి కిందనే ఉన్నావు. ఇంకా నువ్వు పరిశుద్ధుడు పరిశుద్ధులు కాలేని వారు కొంతమంది ఉన్నారు, పరిశుద్ధులైన వాళ్ళకినా ఇంకా అక్కడే ఉన్నారు. నువ్వు జీవించుతున్నావన్న పేరు మాత్రమే కానీ నువ్వు మృతుడవే. ఎవరికి చెప్తున్నాడు? సాదృశ్లో ఉన్న సంఘపు దూత దూతకు ఇలాగు వ్రాయుము. సాదృశ్లో ఉన్న సంఘపు దూత ఒక సంఘములోనే. కాబట్టి మన జీవితాలను మనము గ్రహించాల. దేవునికి స్తోత్రం. ఏదో తింటున్నాం, ఉంటున్నాం, గడుపుతున్నాం ఈ విధంగా అంటే కుదరదు. కానీ మనం ఒక స్థిరమైన పట్టుత్వం కలిగిన ఒక సమ మరి దాన్ని కలిగి ఉండాలి. జీవించుచున్నావన్న పేరు మాత్రమే కానీ నువ్వు మృతుడవే. ఒక సండే మందిరం ఉండదు, సండే చర్చి ఉండదు, లేకుంటే ప్రార్థన ఉండదు, వాక్యం చదవరు, ఏం లేదు. సండే ఎప్పుడో మరి బైబుల్ని ఇట్లా దుడుపుకుంటూ వచ్చేసి సండే యాత్ర మాత్రం చర్చికి వస్తారు, అంతే. వీరు జీవించుతున్నావన్న పేరు మాత్రమే కానీ మరి మృతుడే కదా. సో మనము అలాంటి దానిలోకి వెళ్ళకూడదు. దేవుని స్తోత్రం. ఇంకేమంటాడు?
నీ క్రియలు నా దేవుని ఎదుట
నీ క్రియలు నా దేవుని ఎదుట,
సంపూర్ణమైనవిగా నాకు కనబడలేదు గనుక
నీ క్రియలు నా దేవుని ఎదుట సంపూర్ణమైనవిగా నాకు కనబడలేదు.
కనబడలేదు గనుక జాగరూకుడవై చావనయున్న మిగిలిన వాటిని బలపరచుము.
గనుక జాగరూకుడవై జాగరూకుడవై జాగ్రత్త కలిగిన వాడవై, నీలో ఇంకా ఏమేమి లోపాలున్నాయో, ఏమేమైతే నువ్వు చేయలేకపోతున్నావో, ఏవేవైతే నువ్వు ఇంకా తప్పిపోతున్నానని అని అనుకుంటున్నావో, వీటన్నిటి మిగిలిన వాటిని ఏం చేయాలంట? బలపరుచుకోవాలి, వాటిని అభివృద్ధి పరచుకోవాలి. ఎక్కడెక్కడ నువ్వు తప్పిపోతున్నావో, అయ్యో నేను నిజంగా సువార్త చేయడం లేదు, ఇతరులకు వాక్యం చెప్పడం లేదు, నేను ప్రార్థన చేయడం లేదు, వాక్యం చదవడం లేదు, నాలో నిజంగా ఏం మాత్రము పరిశుద్ధతలో నుండి అతి పరిశుద్ధతలోనికి వెళ్ళే పద్ధతులే నా దగ్గర లేవు, నేను ఏ విధంగా క్రీస్తు స్వరూపంను ధరించుకుంటాను అని ఒక ప్రశ్న నీలో రావాలి. దేవుని స్తోత్రం. వచ్చి దానికి తగ్గట్టు జీవితము ప్రారంభించాలి. ఇకనైనా ఇప్పుడైనా ఈ వీడియోలో వింటున్న వీరికైనా వీరికైనా మనం ఇక్కడ ఉంటున్న మనకైనా ఇంకా ఎవరైతే ఎక్కడైతే తప్పిపోయి ఉన్నారో, అంటే దేవుని ఎదుట సంపూర్ణమైనదిగా నాకు కనబడలేదంట, నీ క్రియలు నా దేవుని ఎదుట సంపూర్ణమైనవిగా నాకు కనబడలేదు కనుక జాగరూకుడవై చావనయ్యున్న మిగిలిన వాటిని బలపరుచుకోను. కొన్ని చనిపోయి కొన్ని చనిపోయినాయి, ఆ చనిపోయిన వాటిని నువ్వేం చేసుకోవాలి? బలపరుచుకోవాలి అంటున్నాడు. వీడియోలు వీడియోను చూస్తున్న మీరందరూ కూడా ఒక విషయాన్ని గమనించాలి. మీరు సబ్స్క్రైబ్ చేయాలి, షేర్ చేయాలి, లైక్ చేయాలి. ఇట్లా చేసినట్టయితే ఇంకా కొంతమందికి అందుతుంది, ఆ వారిగిన మరి వాక్యమును వింటారు. దేవుని స్తోత్రం. చాలామంది వీడియోలు చేస్తున్నారు కా చూస్తున్నారు కానీ దాన్ని లైక్ చేయడం లేదు, మరి షేర్ చేయడం లేదు. కాబట్టి ఇదిగిన మీరు జ్ఞాపకం ఉంచుకోవాలా. ఎందుకంటే మనము ఇతరులకు చెప్పలేమేమో వాక్యం, కానీ లైక్ చేసి షేర్ చేయడం వలన అనేకులకు వాక్యం వెళ్తుంది, వాళ్ళకిన వాక్యాన్ని వింటారు. అనేకులకు మనం కూడా దేవుని వాక్యం పంచిపెట్టిన వారం అవుతాం. కాబట్టి అది చేయండి. దేవుని స్తోత్రం. కాబట్టి ప్రభునందు ప్రియ సోదరి సోదరులారా, మిగిలిన వాటిని ఏం చేయాలంటే చావనయ్యున్న మిగిలిన వాటిని బలపరుచుకోవాలి, బలపరుచుకోవాలి. వాటినన్నా చనిపోకుండా బ్రతికించుకుంటూ చనిపోయిన వాటిని ఏం చేయాలి? మళ్ళీ ఉజ్జీవింపజేయాలి, వాటిని ఉజ్జీవంలోనికి తీసుకురావాలి. ఆ విధంగా చేసి ప్రభులో జీవిద్దాం. దేవునికి స్తోత్రములు. దేవుడిచ్చిన ఈ యొక్క చిన్న వాక్యమును దేవుడు దీవించి ఆశీర్వదించనుగాక. దేవుని స్తోత్రం. హల్లెలూయా.